Welcome to GK News 9. Satavahana University Vice Chancellor Professor Acharya Umesh కుమార్ను అభినందించిన శాతవాహన university స్టూడెంట్ leader JAC వ్యవస్థాపక చైర్మన్ చెన్నమల్ల చైతన్య మరియు జేఏసీ నాయకులు. తదనంతరం చెన్నమల్ల చైతన్య మాట్లాడుతూ, ఈ యూనివర్సిటీకి ఆచార్య ఉమేష్ వీసీ కావడం చాలా అదృష్టమని, కొద్ది సమయంలోనే యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయించడంలో, అలాగే లా కాలేజ్ తీసుకురావడం, ఎం ఫార్మసీ తేవడం, అలాగే పార్ట్ టైం పోస్టులు తీసుకురావడం, పిహెచ్డి కార్యక్రమాలతో యూనివర్సిటీ అభివృద్ధికి దోహదపడడం వీసీ గారి కృషిని మర్చిపోలేమని, శాతవాహన యూనివర్సిటీ చరిత్రలోనే ఇంత మంచి పనులు చేసినటువంటి వీసీగా వారు గుర్తింపు తెచ్చుకున్నారని వారిని అభినందించారు. అలాగే వినతి పత్రాన్ని సమర్పిస్తూ ఇంకా కొత్త కోర్సులు పీజీలో తీసుకురావాలని, యూనివర్సిటీకి బ్యాంకు, బస్సు సౌకర్యం, పోలీస్ స్టేషన్ సౌకర్యాలను కల్పించాలని కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన వీసీ త్వరలోనే సమస్యలకు పరిష్కార మార్గం సుగమం చేస్తానని మాట ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శాతవాహన యూనివర్సిటీ జేఏసీ నాయకులు అరుణ్ కుమార్, సత్యనారాయణ, రమేష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
Satavahana university vice chancellor Acharya Umesh Kumar sir గారికి ప్రత్యేకంగా యూనివర్సిటీ యొక్క డెవలప్మెంట్ పైన శాతవాహన జేఏసీ పక్షాన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో ముఖ్యంగా పీజీ సెంటర్లను ఏర్పాటు చేయడం, అలాగే మార్కెట్కు అనుగుణంగా కొత్త కోర్సులను తీసుకురావాలని సార్ గారికి చెప్పడం జరిగింది. సార్ గారు దాని పక్షాన పూర్తిగా సానుకూలంగా స్పందించారు. అలాగే కని విని ఎరగని రీతిలో శాతవాహన యూనివర్సిటీ చరిత్రలోనే ఇంతవరకు కూడా ఏ వీసీ డెవలప్మెంట్ చేయని విధంగా ఈ వీసీ గారు అనతి కాలంలోనే ఒక లా కాలేజ్ తీసుకురావడం, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడం, ఎంఫార్మా తీసుకురావడం, ఇలాంటి కొత్త కోసం తీసుకొచ్చి ఒక యూనివర్సిటీకి మహర్దశను తీసుకురావడం పట్ల వారిని ప్రత్యేకంగా శాతవాహన జేఏసీ పక్షాన అభినందించాము. అలాగే ఇంతవరకు కూడా శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఏ పీజీ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజెస్ కావచ్చు, ఆ కాలేజీలలో గైడ్షిప్ ఇవ్వడానికి అర్హత ఉన్నటువంటి లెక్చరర్స్ కూడా ఎవరు కూడా ఇంతవరకు పిహెచ్డి నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. కానీ దాని పట్ల పర్సనల్గా ఎలాగైనా సరే ఎంతోమంది విద్యార్థులు నెట్టు, సెట్లు, జేఆర్ఎఫ్లు కొట్టి ఇబ్బంది పడతారని చెప్పేసి శాతవాహన యూనివర్సిటీ కాకుండా శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు ఎవరికైతే అర్హత ఉన్నదో అలాంటి లెక్చరర్స్కు అన్ని సబ్జెక్టులలో ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా గైడ్షిప్ను కల్పించడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అలాంటి నిర్ణయం తీసుకొని ఈ యొక్క యూనివర్సిటీకి అభ్యున్నతి కృషి చేస్తున్నటువంటి ఉమేష్ కుమార్ సార్ గారిని ప్రత్యేకంగా అభినందించాము. అలాగే ఈ యూనివర్సిటీ కూడా ఒక బ్యాంక్ కావచ్చు, అలాగే బస్ సౌకర్యం కావచ్చు, అలాగే ఒక పోలీస్ స్టేషన్ కూడా తీసుకురావాలని ఆ సార్ గారికి ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేశాము. ఇలాంటి వీసీ దొరకడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఖచ్చితంగా సార్ గారి యొక్క పీరియడ్లో తెలంగాణ రాష్ట్రంలోనే శాతవాహన యూనివర్సిటీ అనేది నెంబర్ 1 స్థానం పోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఒకప్పుడు యూనివర్సిటీని ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు కూడా శాతవాహన యూనివర్సిటీ పైనే దృష్టి సారిస్తున్నాయంటే వీసీ గారి యొక్క పనితనం ఎలా ఉన్నదో మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా సార్ గారి హయాంలో ఇంకా యూనివర్సిటీ ఉన్నత స్థాయిలో తారాస్థాయికి వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.